హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. పిల్లలకైతే చీరతో డ్రెస్సులు కుట్టాలనుకుంటున్నాను. చూడండి, చీర తీసుకున్నాను. దానికి డార్క్ కలర్ మ్యాచింగ్ అవుతుందేమో, డార్క్ గ్రీన్ అయితే తీసుకున్నాను నేను. తర్వాత దానికి లైనింగ్ కాటన్ తీసుకోలేదండి, క్రేప్ క్లాత్ తీసుకున్నాను. ఎందుకంటే కాటన్ మనకి ముడత వచ్చి చిరిగిపోతుందండి, అందుకే క్రేప్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఇలా గాగ్రా టైప్ అని అయితే కుట్టాను, అంబ్రెల్లా టైప్లో. హ్యాండ్స్ కూడా అంబ్రెల్లా పెట్టానండి, అంబ్రెల్లా హ్యాండ్స్. ఫ్రంట్కి ఒక చిన్న ఫ్లవర్ పెట్టాను అంతే, ఎందుకంటే చిన్న ఫ్లవర్ అయితే సరిపోతుందండి, చాలా లుక్గా వస్తాయని చెప్పేసి. ఎలా ఉన్నాయో పిల్లలకు ఒకసారి అయితే చూసి చెప్పండి ఈ డ్రెస్సులు ఎలా ఉన్నాయో. ఒక చీర అయితే నేను ఇద్దరికి సెట్ చేసి కుట్టేశానండి. మనకి ఎందుకంటే బ్లౌజు ఇంకా చీర కొంగు అవి పోతాయి కాబట్టి మనకు అంత ముక్క మిగలదు. అందుకని పిల్లలకైతే ఇద్దరికి రెండు డ్రెస్సులు అయితే అయ్యాయండి. ఒక చీర ఇంకా బ్లౌజ్ పీస్ అయితే మిగిలిపోయింది. ఎలా ఉందో లుక్ ఒకసారి అయితే చెప్పండి.